అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ కోపం. తెల్లవారుజామున నాలుగయింది. అంతే, అలారం గల్లున మోగింది. జానకమ్మ చటుక్కున లేచింది. వెంటనే అలారం నొక్కేసింది, భర్తకి నిద్రభంగం కలగకూడదని. అప్పటికే కొంచెం మెలకువ వచ్చిన రఘురామయ్య అప్పుడే నాలుగయిందా అనేసి మళ్ళీ నిద్రకు పడ్డాడు. జానకమ్మ అసలు పేరు జానకి. ఒక పిల్లాడు పుట్టి వాడు ఇంటర్మీడియట్ చదువులోకి వచ్చేసరికి జానకి జానకమ్మ అయిపోయింది. అదేం దిగులనిపించలేదు. ఇంకా నలభయో పడి కూడా రాని జానకమ్మకి గబగబా లేచి పక్క గదిలోకి వెళ్ళి, బాబు కుమార్, నాలుగయింది, లేస్తావా అంది మృదువుగా కొడుకు భుజం తట్టి లేపుతూ. లేస్తానమ్మా, ఒక్క ఐదు నిమిషాలు పడుకొని వెంటనే లేచేస్తాను అని మామూలు పిల్లలైతే అంటారు గాని కుమార్ లేచానమ్మా అంటూ వెంటనే లేచి బాత్రూంలోకి వెళ్ళాడు మొహం కడుక్కోవడానికి. జానకమ్మ కొడుకు లేచిన పక్క సర్దింది. ఆ పక్కనే ఉన్న టేబుల్ మీద పుస్తకాలు కూడా సర్దింది. గదిలో అక్కడ ఇక్కడ పడేసిన వస్తువులు కాస్త సర్దింది. తను మొహం కడుక్కొని వెంటనే వంటింట్లోకి పరిగెత్తింది. గబగబా టీ తయారు చేసి ఒక కప్పులో పోసి ఆ కప్పు పట్టుకొని కొడుకు గదిలోకి వెళ్ళింది. అప్పటికే కుమార్ పుస్తకం తీసి చదవడంలో నిమగ్నమై ఉన్నాడు. కొంచెం టీ తాగి చదువుకో కుమార్ అంది తల్లి టీ కప్పు అందిస్తూ. కుమార్ కప్పు అందుకున్నాడు. ఐఐటి ప్రిపరేషన్ బాగా జరుగుతుందా నాన్న అని అభిమానంగా అడిగింది ఆ తల్లి. బాగానే ఉందమ్మా, ఈ ఫిజిక్స్కి సంబంధించిన లెక్కలే కాస్త ఏడిపిస్తున్నాయి, అలాగే కెమిస్ట్రీ సమీకరణాలు కూడా అంటూ తల్లికి జవాబిచ్చి ఖాళీ టీ కప్పు తల్లి చేతికందించి మళ్ళీ చదువులో పడ్డాడు కొడుకు. ఆ గది తలుపులు దగ్గరగా వేసి వంటింట్లోకి నడిచింది జానకమ్మ. కొన్ని నెలలుగా ఆ ఇంట్లో ఒక పెద్ద యజ్ఞం జరుగుతుంది. అది ఐఐటిలో సీటు కోసం కుమార్ చేస్తున్న ప్రయత్నం. తండ్రి అప్పు చేసి తెచ్చిన డబ్బు కట్టి కొడుకును ఒక మంచి కోచింగ్ సెంటర్లో చేర్పించాడు. ఎప్పుడు చూసినా చదువే కుమార్కి. అది ఆ అబ్బాయికి చాలా ఇష్టంగా ఉంది. ఎలాగైనా ఐఐటిలో సీటు తెచ్చుకోవాలన్నదే అతని ధ్యేయం. తల్లిదండ్రులిద్దరూ బాగా సహకరిస్తున్నారు. జానకమ్మ అప్పుడు మొట్టమొదట చేసిన పని స్నానం చేయడం. టీ కూడా తాగలేదు. తలారా చన్నీటి స్నానం. ఆ తడి బట్టలతో నీళ్లు కారుతున్న జుట్టుతో దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని దీపం వెలిగించింది. భగవంతుడా, నాకు ఏమీ వద్దు, నా కొడుక్కి ఐఐటిలో సీటు వచ్చేటట్టు చూడు తండ్రి. వారంలో మూడు రోజులు ఒంటిపొద్దు, ఒకరోజు ఉపవాసం చేస్తాను తండ్రి అని మనసులోనే కోరుకుంటూ రోజులాగే ప్రార్థన చేసింది. పూజ పూర్తవగానే జానకమ్మ పొడి బట్టలు కట్టుకొని వంట మొదలుపెట్టింది.
పొద్దున్నే తినడానికి టిఫిన్లు, అవి తింటూ తాగడానికి కాఫీ, మధ్యాహ్నం తినడానికి భర్తకి కొడుక్కి క్యారియర్లు కడుతుంది. వాళ్ళిద్దరూ ఇంట్లోంచి వెళ్ళాకే బట్టలు ఉతకడాలు, అంట్లు తోమడాలు, ఇల్లు శుభ్రం చేయడాలు. పని మనిషి లేదు వాళ్ళకి. ముగ్గురు మాత్రమే ఉండే ఇంట్లో ఎంత పని ఉంటుంది? నాకేమన్నా ఉద్యోగమా? నేను చేసుకోగలను. పని మనిషికిచ్చే డబ్బు మనకి వేరే అవసరానికి పని వస్తుంది. అదిగాక ఎన్నో ఇళ్లలో పని చేయనిదే బతకలేని పని మనుషులు మన కోసం కావలసినంత శుభ్రంగా పని చేయగలరా అంటుంది జానకమ్మ. అసలు విషయం ఆ ఇంట్లో డబ్బుకి కటకట. ఆ తండ్రిది పెద్ద జీతం తెచ్చే ఉద్యోగం కాదు. కొడుకు పెద్ద చదువుల కోసం వాళ్ళు వీలైనంత పొదుపుగా ఉంటున్నారు. సైకిల్ మీదే ఆఫీస్కి వెళ్తాడు రోజు రఘురామయ్య. కొడుకు కూడా సైకిలే కోచింగ్ సెంటర్కి, జూనియర్ కాలేజ్కి. భోజనాల బల్ల మీద టిఫిన్, కాఫీ పెట్టేసరికి కుమార్ పూర్తిగా తయారై వచ్చేశాడు తినడానికి. అమ్మా, నాకు ఐఐటిలో సీటు తప్పకుండా వస్తుంది కదూ, నువ్వు దేవుణ్ణి బాగా ప్రార్థిస్తున్నావు కదూ అని అడిగాడు తల్లిని దిగులుగా. ఆ తల్లి హృదయం కరిగిపోయింది. తప్పకుండా వస్తుంది నాన్న, నువ్వు అస్సలు దిగులు పెట్టుకోకు, ఆ దేవుడు మనకు ఉన్నాడు, అన్నీ సవ్యంగా జరుగుతాయి అని ధైర్యం చెప్పింది ఆ తల్లి. ఎంతో కష్టపడి చదువుతున్నాడు కుమార్. ఇష్టంగా చదువుకునే వారికి కష్టం అనిపించదు కానీ చూసేవారికి ఆ కష్టం తెలుస్తుంది. కొడుకు కష్టం చూసి తల్లిదండ్రుల గుండెలు నీరవుతూనే ఉన్నాయి. కుమార్ చేసే ఆ యజ్ఞం ఐఐటిలో సీటు కోసం కదా, అది మామూలుగా వస్తుందా? ఎంత పోటీ అంటే మనకు ఆ ప్రవేశ పరీక్షల్లో ఎక్కువ మార్కులు వస్తే చాలదు, ఇతరుల కన్నా ఎక్కువ రావాలి. పాత ప్రశ్న పత్రాలు అన్నీ పట్టుకొని వాటిలోని విషయాలు కూడా నేర్చుకుంటూ చదువుతూనే ఉన్నాడు కుమార్. ఒక సినిమా అని లేదు, ఒక స్నేహితుడు అని లేదు, చదువు చదువు అంతే. ఆ పిల్లాడికి చదవడం, ఎన్నో ప్రశ్నలు చూడకుండా సమాధానాలు రాయడం, వాటిని దిద్దుకోవడం, తప్పులకు తనని తిట్టుకోవడం, మళ్ళీ మళ్ళీ అవే. ఆ రోజు అలారం మోగుతూనే ఉంది. పొద్దున నాలుగు దాటాక కూడా అలారం మోగానే దిగ్గున లేచి అలారం కట్టేసి భార్య ఇంకా లేవకపోవడం చూసి ఆశ్చర్యం వేసింది రఘురామయ్యకి. జానకి, జానకి, అలారం మోగుతుంది ఇందాకట్నుంచి, లేవవా అని అడిగాడు. జానకమ్మ సమాధానం చెప్పకుండా ఒక మూలుగు మూలిగి కొంచెం వణికింది. ఒంట్లో బాగాలేదా అంటూ భార్య నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు భర్త. జానకమ్మ నుదురు కాలిపోతుంది, చలికి వణికిపోతుంది మూలుగుతూ. అంతే, దిగ్గున లేచాడు భర్త. అలారం కట్టేశాడు. తన దుప్పటి కూడా భార్యకు కప్పాడు. పడుకో పడుకో అంటూ తను లేచాడు. కొడుకు గదిలోకి వెళ్ళాడు గబగబా పిల్లాన్ని లేపడానికి. కానీ అప్పటికే పిల్లాడు లేచి మొహం కడుక్కొని చదువు మొదలెట్టేశాడు అలవాటు కొద్దీ. ఎవరు సర్దని మంచం మీద వాడి పక్క అలాగే చిందరవందరగా ఉంది. తండ్రిని చూసి, అమ్మ ఇంకా నిద్ర లేవలేదా ఇవాళ, ఏమైంది అని అడిగాడు కొడుకు కాస్త చిరాగ్గా.
అమ్మకి ఒంట్లో బాగున్నట్టు లేదు, పడుకోమన్నాను, నువ్వు చదువుకో అంటూ కొడుకు గది తలుపు దగ్గరికి వేసి పనిలో పడ్డాడు తండ్రి. మొదటగా కొడుక్కి టీ కలిపి ఇచ్చాడు. వంటంతా చేశాడు. కొడుకుని చదువుకి పంపించాడు. క్యారియర్ సర్దిచ్చి ఇల్లు శుభ్రం చేశాడు. భార్య చేత కొంచెం వేడివేడి కాఫీ తాగించాడు. వద్దండి, తాగలేను అంది నీరసంగా జానకమ్మ. ఒక గుక్క మాత్రమే తాగి ఇల్లు శుభ్రం చేశాడు. ఆఫీస్కు రెండు రోజులు సెలవు పెట్టేశాడు. జానకమ్మని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. డాక్టర్ అన్ని పరీక్షలు చేశాడు. అన్ని వివరాలు అడిగాడు. మీకు ఊపిరితిత్తులలో చిన్న ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చింది. ఈ తడి తల, తడి బట్టలు పూజలు మానకపోతే, విపరీత ఉపవాసాలు తగ్గించకపోతే మీకు త్వరలో న్యూమోనియా వస్తుంది. అప్పుడు వగచి లాభం లేదు. ఈ మందులు వాడండి, రెండు రోజుల్లో తగ్గిపోతుంది. ఆరోగ్యంగా ఉండండి అంటూ అన్ని జాగ్రత్తలు చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ జడుసుకొని చాలా వినయంగా బుద్ధిగా తలూపారు. తండ్రి చెప్పిన విషయాలు అన్నీ విని తల్లి వైపు ఒక రకంగా చూసి ఊరుకున్నాడు కొడుకు. రెండు రోజుల్లోనే మామూలు మనిషి అయ్యింది జానకమ్మ. రోజులు ఇదివరలాగానే గడవడం మొదలెట్టాయి. ఎటొచ్చి తడి బట్టలు పూజలు మాని ఎక్కువసేపు పొడి బట్టలు పూజలు చేసింది. ఉపవాసాలు తగ్గించి ప్రార్థనలు ఎక్కువ చేసింది. అనుక్షణము పిల్లాడి అవసరాలు చూసుకుంటూ వాడి చదువుకు ఏ లోటు రాకుండా చూసుకుంటూనే ఉంది ఆ తల్లి. కుమార్ మంచం మీద పడి బోరున ఏడవసాగాడు. తల్లిదండ్రులు ఓదార్స్తున్నా వినడం లేదు. వాడికి ఐఐటిలో సీటు రాలేదు. వాడి బాధ చూసి తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళకి చాలా బాధగానే ఉంది కొడుక్కి ఆ సీటు రానందుకు. ఊరుకో నాన్న, మళ్ళీ ప్రయత్నిద్దాం. ఆ దేవుడు మనకి సాయం చేస్తాడు, బాధపడకు. ఏం చేస్తాం, మనకి ఇలా రాసిపెట్టి ఉంది, ఊరుకో అంటూ తల్లి ఎంతో ఓదార్చింది. అంతే, గల్లున ఏడుస్తున్న కుమార్ మంచం మీద నుంచి దిగ్గున లేచాడు. తల్లిని చాచిపెట్టి లెంపకాయ కొట్టాడు. అంతా నీ వల్లనే, జబ్బు తెచ్చుకొని పూజలు సరిగ్గా చేయలేదు, అందుకే నాకు సీటు రాలేదు అంటూ మళ్ళీ మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడవసాగాడు కొడుకు. తల్లి ఒక్కసారిగా మాన్పడిపోయింది. స్థాణువు అయిపోయింది. తానే సీత అయితే భూమి చీల్చుకొని వెళ్ళిపోయేదే. ఈ జానకి కూడా అవమానంతో మనసు మంటతో చెంపమండిపోయాయి. కళ్ళలోంచి నీళ్లు జలజల రాలాయి. ఏదో అనబోయి అనకుండా కొడుకు గదిలోంచి తమ గదిలోకి వెళ్ళిపోయింది ఆ తల్లి. తండ్రి కూడా మొదట మాన్పడిపోయాడు. కానీ వెంటనే లౌక్యంగా తేరుకున్నాడు. కాగల పనులు చూడాలని నిశ్చయించుకున్నాడు. ఊరుకో కుమార్, అమ్మ ఏం చేయగలదు, నువ్వలా చెయ్యకూడదు, తప్పు. ఏదోలే, నీ బాధలో ఏదో చేశావు, ఇక చాలు, ఊరుకో. నువ్వు ఇంజనీరింగ్లో కూడా చేయనక్కర్లేదు, ఇంట్లోనే ఉండి ఏడాదంతా చదివి మళ్ళీ ఆ పరీక్ష రాయి. ఈసారి నిన్ను ఖరీదైన కోచింగ్ సెంటర్లో చేరుస్తాను, ఈసారి తప్పకుండా సీటు వస్తుంది అంటూ ఓదార్చాడు తండ్రి.
ఆ కొంతసేపటికి ఏడుపు ఆపాడు ఆ పుత్రరత్నం. రఘురామయ్య తమ గదిలోకి వెళ్ళాడు. అక్కడ జానకమ్మ కిటికీ దగ్గర నించొని పెరట్లోకి చూస్తుంది. రోదించడం లేదు. ఆమె మనసంతా నిర్వేదనతో నిండిపోయింది. ఎడం చెంప మీద కొడుకు వేళ్ల తట్టు, రెండు చెంపల మీద ఎండిపోయిన కన్నీటి దారలు. ఊరుకో జానకి, వాడేదో వాడి బాధలో ఉండి తొందరపడ్డాడు. తప్పు వాడిది, ఊరుకో అన్నాడు భర్త భార్యని ఓదారుస్తూ. ఊరుకోక ఏం చేస్తాను, ఏం చేయగలను? ఇక నుంచి దూరంగా ఉంటాను. నా పనులు నేను చేస్తూ అంది భార్య చాలా బాధగా. అలా అనకు జానకి, మనకున్నది వాడొక్కడే. వాడి భవిష్యత్తు కోసమే మన ఆరాటమంతా. ఇప్పుడు నువ్వు వాణ్ణి పట్టించుకోవడం మానేస్తే వాడు చెడిపోతాడు. వాడి భవిష్యత్తు పాడైపోతుంది. మన బాధ్యతలు మనం నిర్వర్తించాలి అన్నాడు సానునయంగా ఆ భర్త. ఆ తండ్రి జానకమ్మ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అవును జానకి, నువ్వు వాడిని ఇంకా పట్టించుకోకు. తల్లిలా ఇంత వండి పెట్టి ఒళ్ళు వెచ్చ చూస్తూ ఉండు చాలు. వాడికే బుద్ధి రావాలి అని భర్త అంటాడనుకుంది ఆ అమాయకత్వపు జానకమ్మ. అలా జరగనందుకు కూడా ఎక్కువగా ఆశ్చర్యపడను లేదు, బాధపడను లేదు. తర్వాత రోజుల్లో జానకమ్మ ఏమీ జరగనట్టే ప్రవర్తించింది. కొడుకు మొదట్లో కొంచెం జంకుగా ఉన్నాడు కానీ ఎవరు ఏమీ అనకుండా ఇంట్లో ఏమీ జరగకుండా ఉండటంతో ఆ విషయం తొందరలోనే మర్చిపోయాడు. మళ్ళీ తన చదువులో మునిగిపోయాడు. ఈసారి ఏడాదంతా చదివాడు. ఆ కొడుకు మాత్రం ఏనాడు తల్లికి క్షమాపణ చెప్పలేదు. అంతేకాదు, ఆ విషయం తల్లి దగ్గర ఎప్పుడూ ఎత్తలేదు. తనే పూర్తిగా మర్చిపోయాడు. అదేదో చాలా చిన్న విషయం అన్నట్టు. జానకమ్మ తల్లిగా తన బాధ్యత నెరవేరుస్తూనే ఉంది. కొడుకు భవిష్యత్తు పాడైపోతుందని భర్త పెట్టిన భయం ఆమె మనసులోకి బాగా ఎక్కింది. ఆ భయమే ఆ తల్లిని మామూలుగా ఉండేటట్టు చేసింది. ఎంత దెబ్బతిన్న తల్లైనా కొడుకు భవిష్యత్తు పాడవడం చూడలేననుకుంది. మనసులోని భావాలు మనసులోనే దాచేసుకుంది. అమ్మా, ఈసారి ఇదివరకు కన్నా బాగా రాశానమ్మ పరీక్షలు అని కొడుకు సంతోషంగా చెబుతూ ఉంటే ఆ తల్లి నిజంగానే సంతోషించింది. అయినా ఆ సంతోషం ఆ తల్లి హృదయంలోని అగ్నిపర్వతాన్ని ఆర్పగలదా? నివురు కప్పింది అంతే. అందరూ ఆశగా పరీక్ష ఫలితాల కోసం ఎదురుచూశారు. అందరూ ఆశించినట్టుగానే, కోరుకున్నట్టుగానే కుమార్కి ఐఐటిలో సీటు వచ్చింది. కొడుకు ఆనందానికి పగ్గాల్లేవు. అది చూసి తల్లిదండ్రుల మనసులు కూడా వికసించాయి. మా ఫ్రెండ్స్ అందరితోనూ చెప్పి వస్తానమ్మా అంటూ అప్పుడే బయట స్నేహితులు గుర్తుకొచ్చిన కొడుకు బయటకు వెళ్ళాడు. ఇంటి ఆర్థిక పరిస్థితులు కొడుకు తెలియనివ్వలేదు ఆ తండ్రి. పిల్లాడి చదువుల కోసం ఆ తండ్రి కూడా సాయంకాలాలు వేరే చిన్న ఉద్యోగం చేశాడు. తల్లి కూడా చిన్నపిల్లలకు సంగీతం నేర్పుతూ ఆ చిన్న సంపాదనతో భర్తకు చేదోడు వాదోడుగా ఉంది.
కొడుకు కూడా బాధ్యతలెరిగి ఖర్చుల విషయంలో జాగ్రత్తగానే ఉన్నాడు. జానకి, ఈ నాలుగేళ్ళు చదువైపోతే ఆ పైన పెద్ద చదువులకి వాడికే స్కాలర్షిప్పులు వస్తాయి. మనం ఈ నాలుగేళ్ళు కాస్త గుంభనంగా సంసారం నడపాలి అన్నాడు రఘురామయ్య భార్యతో. జానకమ్మ తలూపింది అంగీకారంగా. తనకి చేతనైనది అంతా చేసింది ఆ నాలుగేళ్ళు. ఆ కాలంలో కొడుకు ఇంటికి వచ్చిందే తక్కువ. వేసవికాలం సెలవుల్లో కూడా ప్రాజెక్టులని ఇంటర్న్షిప్ అని ఇంటికి వచ్చేవాడు కాదు. ఎప్పుడో వచ్చిన రెండు రోజులకి వెళ్ళిపోయేవాడు. ఇంట్లో చదువు సాగదంటూ తల్లిదండ్రులు ఏనాడు ఏ విషయానికి కొడుక్కు అభ్యంతరం చెప్పలేదు. ఒకసారి అప్పు ఇస్తామన్నవారు తొందరగా సమయానికి డబ్బు ఇవ్వలేకపోయారు. బాబు, ఒక్కటి రెండు రోజులు ఆలస్యం అవుతుంది డబ్బు చేతికందడానికి, అందిన వెంటనే ఇస్తాను నీకు అని రఘురామయ్య చెప్పాడు ఇంటికి వచ్చిన కొడుకుతో. చాలా చిరాకు పడిపోయాడు కొడుకు. అదేంటి నాన్న, చెప్పిన టైంకి ఇవ్వకపోతే ఎలా? చదువు అయిపోయాక నాకెంత పెద్ద ఉద్యోగం వస్తుందో, ఎంతెంత డబ్బు సంపాదిస్తానో, ఈ కాస్త డబ్బుకే నువ్వు ఇంత అవస్థ పెడుతున్నావు నన్ను అంటూ తండ్రి మీద ఎగిరాడు. ఆ తండ్రి చిన్నబుచ్చుకున్నాడు గాని ఐఐటిలో ఇంజనీరింగ్ చదివే కొడుకుని ఏమీ అనలేదు. మనసులోనే కొంచెం మదనపడ్డాడు. కాలం చాలా వేగంగానే సాగిందని చెప్పాలి. ఆ కష్టపడే తల్లిదండ్రులకి కాదు, మిగిలిన అందరికీ. కుమార్ ఎంటెక్ కూడా చదివి పీహెచ్డీ కూడా చేశాడు. పెద్ద చదువులు స్కాలర్షిప్లతో చదివాడు. తల్లిదండ్రులు ఆర్థిక కష్టాలు తగ్గాయి. రేపే నా థీసిస్ డిఫెన్స్ పరీక్ష. నాకు ఇప్పటికే ఢిల్లీలోని ఒక పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం వచ్చింది. చాలా పెద్ద జీతం, చాలా ఎక్కువ బోనస్. చేరినందుకే మొదట చాలా డబ్బు బోనస్ ఇస్తారు. రెండు రోజుల్లో బయలుదేరి ఢిల్లీకి వెళ్ళిపోవాలి. ఇంటికి రాను, ఉద్యోగం మొదలు పెట్టేయాలి అని చెప్పాడు కుమార్. తల్లిదండ్రులు మామూలుగా యథావిధిగా సంతోషించారు కొడుకు విజయానికి. ఇంకేమీ అనలేదు. కొన్ని నెలలు జరిగిపోయాయి. నాకు రెండు రోజులు సెలవు దొరికింది. రేపొద్దున విమానంలో మన ఊరు వస్తున్నాను. నాకు ఇష్టమైన వంటలు చేసి ఉంచండి. మీరు ఎయిర్పోర్ట్కి రావద్దు, నేనే ట్యాక్సీలో వచ్చేస్తానని కొడుకు ఒకరోజు చెప్పాడు ఫోన్లో. చాలా కాలానికి కొడుకు ఇంటికి వస్తానంటే ఏ తల్లిదండ్రులు సంతోషించరు? వాళ్ళు సంతోషించారు. కొడుకు ఆగమనానికి ట్యాక్సీ ఇంటి ముందర ఆగానే తండ్రి ఒక గెంతున గుమ్మం దిగి కొడుకు చేతిలోంచి చిన్న సూట్ కేసు అందుకున్నాడు. తల్లి గుమ్మంలో నవ్వు మొహంతో నుంచుంది. కొడుకు చిరునవ్వులతో కనపడ్డాడు. నాన్న బాగున్నావా? నీకోసం మంచి కోటు తెచ్చాను. అమ్మా నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం అన్నాడు నవ్వుతూ సంబరంగా.
తండ్రి మొహం విప్పారగా తల్లి నవ్వుతూ చూసింది ఏమీ అనకుండా. వెంటనే సూట్ కేసు తెరిచి అందులోంచి ఒక బాక్స్ తీశాడు కొడుకు. ఆ బాక్సును తల్లి చేతిలో పెట్టి దాని మూత తెరిచాడు. తల్లిదండ్రులు ఆ బాక్స్లో ఏముందా అని ఆతృతగా చూశారు. అందులో ఉన్నది ఒక వజ్రాల నెక్లెస్. అది తల్లి కోసం ఆ కొడుకు తెచ్చిన కానుక. అమ్మా, నేను చదువుకునేటప్పుడు నాకు ఎంతో సాయంగా ఉన్నావు. నాకు ఎన్నో పనులు చేసి పెట్టావు. నీ రుణం తీర్చుకునే కానుకమ్మ ఇది. చాలా ఖరీదులే, చాలా వేలు అన్నాడు కొడుకు చాలా గొప్పగా, ధీమగా. తల్లి మొహం మాన్పడిపోయింది. అయినా మౌనంగా లోపలికే వెళ్ళింది. కొడుకే ఆ బాక్స్ని తల్లి చీరల మీద పెట్టాడు. ఆ రోజంతా తల్లి మౌనమే. కొడుకు దాన్ని గమనించినట్టు లేడు. ఆ సాయంత్రం పక్కింటి వాళ్ళు పిలిచారని ఏదో పేరంటానికి బయలుదేరింది జానకమ్మ. ఆ హడావిడి చూసిన కుమార్, అమ్మా, నేను కొన్న ఆ ఖరీదైన వజ్రాల నెక్లెస్ పెట్టుకొని వెళ్ళు ఆ పేరంటానికి అని తన గదిలోంచే అరిచాడు. జానకమ్మ ఆ మాటలు పట్టించుకోలేదు. విననట్టే ఆ నెక్లెస్ వైపు కూడా చూడకుండానే పేరంటానికి వెళ్ళిపోయింది. ఆ పేరంటం నుంచి తిరిగొచ్చిన తల్లిని వజ్రాల నెక్లెస్ లేని తల్లి బోసిమెడను చూసి, అదేంటమ్మా, ఎన్నిసార్లు చెప్పాను ఆ ఖరీదైన నెక్లెస్ పెట్టుకొని పేరంటానికి వెళ్ళమని. అక్కడి వాళ్ళందరూ చూసేవారుగా నీ వైభోగాన్ని. నీ కొడుకెంత బాగా నిన్ను చూసుకుంటున్నాడో వాళ్ళకి తెలిసేదిగా అన్నాడు కోపంగా తల్లితో. ఇక మౌనాన్ని ఛేదించక తప్పలేదు జానకమ్మకి. చూడు కుమార్, ఆనాడు నువ్విచ్చిన చెంపదెబ్బ నా గుండెల్లో ఇంకా మండుతూనే ఉంది. అమ్మకి కోపం ఉండకూడదు కదూ. నేను నిన్ను పట్టించుకోకుండా కోపం చూపిస్తే నీ భవిష్యత్తు పాడైపోతుందని మీ నాన్న భయపెట్టారు నన్ను. నువ్విచ్చే ఈ కానుక నా కోపాన్ని తగ్గిస్తుందా? ఎన్నటికీ కాదు. పైపెచ్చు అంతే. నా కోపాన్ని ప్రదర్శించే అవకాశాన్ని ఇచ్చింది ఈ కానుక. నువ్విచ్చిన అసలు కానుక ఆనాటి చెంపదెబ్బే. ఆ కానుక గురించి ఎప్పుడన్నా మాట్లాడావా? అమ్మంటే ఎందుకంత చులకన? ఇంట్లో ఉండి అన్ని పనులు చేస్తుందనా? ఆ దెబ్బ నాన్నని కొట్టగలిగావా? అది ఎన్నడూ జరగనిది నీకు తెలుసు. అమ్మ గురించి ఒక చిన్న కథ చెబుతారు. ఒక ధూర్తుడు తన భార్య అడిగిందని తన తల్లిని చంపి గుండెకాయను చేత్తో పట్టుకొని వెళ్తుంటే తలకి గుమ్మం తగిలి అమ్మా అని బాధతో అరిచాడట. అప్పుడా తల్లి గుండెకాయ కాస్త జాగ్రత్తగా చూసుకొని వెళ్ళు నాయనా అందట. ఇలా నిర్వర్తిస్తారు తల్లి ప్రేమను. కొడుకు చంపిన ఆ తల్లి తన ప్రేమను చూపించాలి అంతే మరి. తల్లికి ఆత్మగౌరవం ఉండకూడదు, కోపం అసలే ఉండకూడదు.
పిల్లలు ఎలా చూసినా ఎలా చేసినా చివరికి ఒక గుడ్డ ముక్క చేతిలో పెట్టినా విపరీతంగా సంతోషించేయాలి. సమాజం ఇలాగే పెంచుతుంది తల్లులను. అడ్డమైన కవిత్వాలు రాసి తల్లులను గొప్ప చేస్తారు. నీ వంటలు చాలా బాగుంటాయమ్మా, నాకు అన్నీ చేసి పెట్టు అని సిగ్గు లేకుండా తల్లి చేత చేయిస్తారే గాని తల్లికి ఎప్పుడూ వంట చేసి పెట్టరు ఈ కొడుకులు. మదర్స్ డే అంటూ బోడి కానుకలు చేతిలో పెట్టి ఉబ్బేస్తారు తల్లులను. ఆ వెర్రి తల్లులు ఆ కొడుకుల బుట్టల్లో పడుతూనే ఉంటారు ఎప్పుడు. నీకేమమ్మా, నీ కొడుకు ఒక రత్నం, పెద్ద పెద్ద చదువులు చదివాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, నీకెన్నో కొంటాడు అంటారు చుట్టాలు పక్కాలు. నీ కొడుకు జాతిరత్నం, అప్పుడు ఏదో బాధలో అలా చేశాడు, వాణ్ణి ఏమీ అనకూడదు. ఎంత పెద్ద చదువులు చదివాడు చూడు నీ కొడుకు అంటారు మీ నాన్న. అదేనా తల్లికి కావలసింది? దెబ్బలైనా కానుకలైనా గౌరవం అక్కర్లేదా? నాకొద్దు కుమార్, ఈ వజ్రాల నెక్లెస్ నువ్విచ్చిన చెంపదెబ్బ కానుక ఇంకా నన్ను కదిలిస్తూనే ఉంది. నాకు చాలా ఏళ్ళుగా నీ మీద చాలా కోపంగా ఉంది అంటూ జానకమ్మ, కాదు కాదు జానకి ఆ నగపెట్టెని కొడుకు చేతిలో పెట్టేసి చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. తండ్రి భార్య వైపు కొంచెం అభినందనగా చూశాడు. కొడుకు మాత్రం నిశ్చేష్టుడై ఉండిపోయాడు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.